Welcome to my channel. నేను ఈరోజు సేమియా కేసరి చేస్తున్నాను. ముందుగా ఒక 3 స్పూన్లు ఆయిల్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాగిన దాంట్లో జీడిపప్పు కిస్మిస్ వేసుకొని వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేపుకోవాలి. వేగిపోయినాయి, తీసేసుకోవాలి. ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలి. ఈ కప్పుతో ఒక కప్పుడు సేమియా తీసుకోవాలి. ఇది గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. కొద్దిగా లైట్గా వేపుకోవాలి. షుగర్ ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక అరకప్పు వేసుకోవాలి. తక్కువ తినేవాళ్ళు అయితే కనుక పావు కప్పు. ఇది ఒక పక్క ఒక దాంట్లో వేరే దాంట్లో తీసుకోవాలి. 1కి 2 పోసుకోవాలి. వాటర్ పోసేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, ఉండలు కట్టుకోకుండా. దీంట్లో పంచదార వేసేసుకోవాలి. వేసుకున్నాక మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కావాలనుకుంటే ఇలా తినచ్చు, లేకపోతే కొద్దిగా లైట్గా ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను కలర్ కోసం.
దీంట్లో జీడిపప్పు కిస్మిస్లు వేసేసుకోవాలి. యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకుని బాగా కలుపుకోవాలి. సేమియా కేసరి రెడీ అయిపోయింది. ఒక బౌల్లో తుడిచిపెట్టేసుకోవాలి. గార్నిష్ చేసుకోవాలి. సేమియా కేసరి రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సేమియా కేసరి రెడీ.